అండి, welcome to Bhargavi vlogs. ఈరోజు టాపిక్ వచ్చేసి కూచిపూడి. కూచిపూడిలో టూ టైప్స్ ఆఫ్ ముద్రలు ఉంటాయి. అంటే సంయుక్త ముద్ర, అసంయుక్త ముద్ర. అసంయుక్త ముద్రలు అంటే సింగిల్ హ్యాండ్ జస్టిస్, అంటే ఒక చేత్తో చేసేవి అసంయుక్త ముద్రలు అంటారు. అవి మొత్తం ఇరవై ఎనిమిది ఉంటాయి. నెక్స్ట్ పార్ట్లో మీకు సంయుక్త ముద్రలు చెప్తాను, అవి ఇరవై నాలుగు ఉంటాయి. అసంయుక్త ముద్రలు ఇరవై ఎనిమిది. పతాక, త్రిపతాక, అర్ధపతాక, కర్తరీముఖ, మయూర, అర్ధచంద్ర, అరాల, సుఖదుండకః, ముష్టి, శిఖర, కపిత, కటకాముఖ, సూచి, చంద్రకళ, పద్మకోశ, సర్పసీస, మృగసీస, సింహముఖ, లాంగూల, సోలపద్మ, చతుర, భ్రమర చైవ, హంసాస్య, హంసపక్షకః, సందంసో, ముకుల చైవ, తామ్రచూర, త్రిశూలకః. ఇవి వచ్చేసి ఇరవై ఎనిమిది ముద్రలు, అసంయుక్త ముద్రలు, single hand justice. Thank you for this giving golden opportunity. Like, share and subscribe Bhargavi vlogs.